హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ, ఆల్రెడీ తమ్నేల్ చూసుంటారు కాబట్టి మనం ఒక మటన్తో మంచి కూర కర్రీ అయితే చేసుకోబోతున్నాం. అందుకోసం మటన్ని చక్కగా ఉప్పు పసుపు అంతా చక్కగా వేసి కడిగి నీట్గా నీళ్లు లేకుండా పిండి అక్కడ పెట్టుకొని, దానికి కావాల్సిన టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి కట్ చేసి సన్న ముక్కలు కట్ చేసి మటన్కి వేసి, నేను ఎప్పుడు చేసినా ఇదే విధంగా ఎక్కువ ఎక్కువ శాతం ఇదే విధంగా కర్రీ అయితే చేస్తూ ఉంటానండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత దీనిలోకి కావలసిన ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసి చక్కగా అంతా కలిసేటట్టు కలుపుకుంటానండి. అప్పుడు ప్రతి పీస్కి కూడా అన్నీ పట్టేస్తాయి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ చేసినప్పుడైతే. నేను ప్రతి ఎక్కువ సార్లు ఇలాగే చేసుకుంటూ ఉంటాను. ఇలా మ్యాగ్నేట్ చేసి పక్కన అయితే పెట్టుకుంటాను. ఇంకా తర్వాత ఇలా చేసుకున్న తర్వాత కర్రీకి కావలసిన ప్రిపరేషన్స్, మసాలాలు ఇవి అవి చేసుకుంటాను. అలాగే ఇప్పుడు చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను కాబట్టి మసాలాకు కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎప్పుడు చేసినా కానీ మిక్సీ అయితే చేయను, ఇలాగ రోట్లోనే దంచుకుంటూ ఉంటాను. మిగతా మసాలా కొబ్బరి అలాంటివి ఏమన్నా కానీ నేను మిక్సీ చేసుకుంటాను. కానీ కంపల్సరీ ఎంత బిజీలో ఉన్నా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం రోట్లోనే దంచుకుంటాను. ఇలాగా టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీ టేస్టు. ఇంకా మిక్సీ చేసిన చేస్తే వండి చేసిన కర్రీ కన్నా ఇలా రోట్లో చేసిన కర్రీకి టేస్ట్ చాలా మంచిగా వస్తుంది. ఇవైతే మళ్ళీ నెక్స్ట్ మసాలాకి రెడీ పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇలా దంచుకొని రెడీ పెట్టుకొని ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేయడానికి ఆయిల్ అయితే పెట్టుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పెట్టేసుకున్నాను. తర్వాత బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, రెండు యాలకులు రెడీగా పెట్టుకొని అవి ఆయిల్లో అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత ఇవి కొంచెం వేగాక ఆనియన్స్ వేసేసుకొని అవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే విధంగా వేయించుకుందాం.
మనం చేస్తున్నది మటన్ గోంగూర కాబట్టి గోంగూర కూడా వాష్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. మటన్ కూడా దగ్గర తెచ్చి పెట్టుకున్నాను, మ్యాగ్నేట్ చేసిన మటను. ఈలోపు ఇవి వేగిపోతాయి చక్కగా. ఆనియన్స్ అనేవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం మంచి రంగులో అయితే వచ్చాక నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీ దాకా నోటిఫికేషన్తో వస్తాయి. ఇంక ఇప్పుడైతే పక్కన చక్క మంచి రంగు వచ్చేసాయి కదా ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా, మటన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నదంతా దానిలోకి వేసేస్తున్న ఆయిలు అన్నీ వేసేసుకొని చక్కగా కలిపేసుకుంటా. కుక్కర్లో కొంతమంది కుక్కర్లో చేసుకుంటారండి మటన్ అంటే కంపల్సరీ కుక్కర్లో చేసుకుంటారు. నేను ఎప్పుడు ఎప్పుడు మటన్ చేసినా కానీ మా ఇంట్లో ఎక్కువ శాతం మటన్ చేసుకుంటాము. ఎప్పుడు మటన్ చేసినా కానీ కుక్కర్లో అనేది నేను అస్సలకి చా అసలు తక్కువ కాదండి, అసలు వండను మటన్ అనేది కుక్కర్లో అనేది వండను. ఎక్కువ యాజ్ it ఈజ్గానే వండుతాను, అయినా కానీ చక్కగా కుక్ అవుతుంది, చాలా టేస్ట్ వస్తుంది. ఈ మసాలా అయితే కొబ్బరి, ఒక చిన్న అల్లం ముక్క, గసాలు, చిన్నులపాయ ఇదైతే మిక్సీ చేసుకుంటున్నాను. ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి ఇదైతే మిక్సీ చేసుకుంటున్నాను. ఇదిగోండి, చక్కగా మిక్సీ పట్టుకొని ఇదిగోండి ఇట్లా ఈ విధంగా అయితే మిక్సీ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఎందుకంటే కర్రీలో ఇంకా కర్రీ దగ్గరకు వచ్చింది కాబట్టి ఇంక ఈ మసాలాలు దగ్గర పెట్టుకుంటే రెడీగా అయిపోతుంది. ఇది ఇంట్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా. గరం మసాలా కూడా వేసేసి ఈ లైట్గానే, ఇది ఎందుకంటే అమ్మకి కాస్త కర్రీ అనేది పక్కకు తీస్తాం కాబట్టి, అమ్మగా అమ్మ గోంగూర తినకూడదు అని డాక్టర్ చెప్పారు కాబట్టి అమ్మకి కోసం కాస్త కర్రీ అమ్మకి పక్కకు తీస్తాను కాబట్టి కొంచెం లైట్గా గరం మసాలా అనేది వేసేసి అమ్మకైతే కాస్త కూర పక్కనే ఒక పావు కిలో అంత మాత్రం అమ్మకి కర్రీ అయితే తీసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇదిగోండి అమ్మ కర్రీ.
అమ్మకు తీసిన తర్వాత దానిలో గోంగూర అనేది వేసుకొని నేను మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటాను కర్రీ అనేది. గోంగూర వేసి చాలా రకాలుగా చేస్తారు, నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయి మంచిగా అయ్యింది కాబట్టి సన్నగా కట్ చేసుకొని గోంగూర అనేది ఆ కర్రీకి తగ్గట్టుగా వేసేసుకుంటున్నాను. ఆ ముక్కలు ఎన్నైతే ఉన్నాయో వాటికి తగ్గట్టుగా గోంగూర అయితే జస్ట్ మీకు వేయటం చూపించాను, కానీ దానికి తగ్గట్టుగా కట్ చేసి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను నేను. తర్వాత మిక్సీ చేసుకున్నాను కదా, కాస్త గోంగూర అంతా బాగా ఉడికిపోవాలి. ఉడికిపోయాక మంచిగా ఆ ముక్కలకి అంతా పట్టేసేయాలి గోంగూర అంతా. అప్పుడు ఈ మసాలా అనేది వేసేసుకుంటున్నా. కొబ్బరి గసాలు ఇవంతా మిక్స్ చేసి పెట్టుకున్నాను కదా. ఆ తర్వాత ఇదేసి ఇది మసాలా వేసిన తర్వాత ఫైనల్గా బాగా ఉడికిపోయి అంతా ఫైనల్ స్టేజ్ అయినాక పైన గరం మసాలా వేసేసుకున్నా. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగానే అయిపోతుంది. అట్లా అని కుక్కర్లో వేయలేదని చెప్పి ముక్క విడ ఉడకకుండా ఏం లేదు, చాలా సాఫ్ట్గా చాలా బ్రహ్మాండంగా సూపర్ టేస్టీతో కర్రీ అయితే రెడీ అయిపోయింది మటన్ గోంగూర. మీరు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.